హాయ్, హలో, నమస్తే. Welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేయండి. నాకు ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. ఈరోజు మనము కొమ్ము చెరువు ఆంజనేయ స్వామికి అలాగే కాలువ బుగ్గ బుగ్గ రామేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా ఉంటే మీకు నేను పెట్టే వీడియో ఏంటో క్లుప్తంగా తెలుస్తుంది. ఎక్కడ స్కిప్ స్కిప్ చేయొద్దండి. ఈరోజు లాస్ట్ కార్తీక మాసము అమావాస్య చివరి రోజు అన్నట్టు. అందుకోసానికే కొమ్ము చెరువు ఆంజనేయ స్వామికి అలాగే కాలువ బుగ్గ రామేశ్వర స్వామి బుగ్గ రామేశ్వర స్వామి దేవాలయము మీకు చూపించబడు చూపించబోతున్నాను. తప్పకుండా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. రండి వెళ్దాం. ఇప్పుడు ఇక్కడ ఇంట్లో చక్కగా పూజ చేసుకొని చూడండి. మనం ఇప్పుడు బయలుదేరుదాం. రండి వెళ్దాం.
హాయ్ అండి, నమస్తే. Welcome to Varalakshmi Podarillu. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు లాస్ట్ కదా అమావాస్య ఆదివారం, అందుకోసానికే మేము ఈరోజు ఇక్కడ మనకు దగ్గరలో ఉన్న కర్నూలుకు దగ్గరలో ఉన్న కాలువ బుగ్గకు వెళ్తున్నాను. అలాగే అక్కడ కొమ్ము చెరువు ఆంజనేయ స్వామి గుడికి వెళ్తున్నాను. అక్కడ విశేషాలు ఏంటో మీకు ఇప్పుడు నేను తెలియజేస్తానని. ఎలా వెళ్తున్నారని అడగరేంటి, మేమందరం కలిసి ఆటోలో వెళ్తున్నామండి. అవునండి, నాకు కూడా కోల్డ్ అయింది, జలుబు చేసింది. అలాగే మా చిన్న బాబుకు కూడా జ్వరం వచ్చింది. అందుకోసానికి మా వారు బాబు రావటం లేదు. నేను మా అమ్మ కలిసి అలాగే ఫ్రెండ్స్తోని ఆటోలో వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ విశేషాలేంటో మనం ఇప్పుడు చూసేద్దాం. ఓకే రండి వెళ్దాం ఆటోలో చక్కగా కొమ్ముచెరువు ఆంజనేయ స్వామి మరియు కాలువ బుగ్గ శివయ్యని దర్శించుకొని వద్దాం. ఓకేనా, రండి వెళ్దాం.
కట్ చేస్తే మనము ఆటోలో వెళ్తున్నామండి. ఈరోజు కాలువ బుగ్గ బుగ్గ రామేశ్వర టెంపుల్ను అలాగే కొమ్ము ఆంజనేయ స్వామి టెంపుల్ను మీకు ఈరోజు చూపించబడుతున్నాను. ఇది కార్తీక మాసము చివరి అమావాస్య లాస్ట్ అండి. ఈరోజు కొమ్ము ఆంజనేయ స్వామిని, కొమ్మి చెరువు ఆంజనేయ స్వామిని అలాగే కాలువ బుగ్గను రెండు పక్క పక్కనే ఉంటాయనేది దర్శించుకోవడం కోసం వచ్చేస్తున్నాం. కట్ చేస్తే మనం గుడికి వచ్చేసాం. చూడండి, గుడి ప్రాంగణం ఎంతో విశాలంగా చాలా బాగుంటుంది. అలాగే ఈ కాలువ బుగ్గ గురించి నేను చెబుతూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం కాలువబుగ్గ గ్రామంలో వెలిసిన శ్రీ బుగ్గ రామేశ్వర స్వామి కొలిచిన భక్తులకు కొంగు బంగారమై పూజలు అందుకుంటున్నాడు. ఇది కర్నూలు నుండి నంద్యాలకు వెళ్లే రహదారిలో మనకు కనిపిస్తుంది. ఇక్కడ శివుడు బుగ్గ రామేశ్వరునిగా మనకు దర్శనమిస్తాడు. పరశురామునిచే ప్రతిష్ఠించబడుటచే ఈ స్వామికి శ్రీ రామేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నాడు. ఇక్కడ చూడండి, నేను మా అమ్మ వాళ్ళందరము సర్వదర్శనానికి క్యూలోనే నిలబడ్డాము. లాస్ట్ కార్తీక మాసం చివరి రోజు అమావాస్య కావడంతోనూ చాలామంది భక్తులు ఇక్కడ ఉంటున్నారు. ఇక్కడ చూడండి, ఒక అమ్మవారి ఎలా ఉందో ఇలాగ సాయికు వంకరగా ఉంటుంది. గుళ్ళోకి సెల్ ఫోన్ అలో లేదు కనుక మీకు అక్కడ రా స్వామివారిని చూపించలేకపోతున్నానండి. ఇక్కడ అందరు దీపాలు వెలిగిస్తూ ఉంటున్నారు. నేను ఈ బుగ్గ రామేశ్వర స్వామి టెంపుల్ గురించి చెప్తూ ఉంటాను. మీరు ఈ వీడియో చూస్తూ ఎంజాయ్ చేయండి, ఓకేనా? ఈ స్వామి శ్రీ రామేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నాడు. పరశురాముడి తల్లిని చంపిన పాపాన్ని పోగొట్టుకోవడం కోసం పలు తీర్థాల్లో స్నానం చేస్తూ ఈ ప్రదేశానికి వచ్చాడు. ఈ ప్రదేశం యొక్క సంచారం చేస్తూ ఆ ప్రదేశానికి వచ్చాడు. ఈ ప్రదేశం యొక్క ప్రశాంతత పావనతుల్యమైన ముగ్ధుడై ఇక్కడ పంచలింగాలను ప్రతిష్ఠించి పూజించినట్లు తరించినట్లు స్థల పురాణం చెబుతుంది. ఇక్కడ చూడండి, లాస్ట్ కనుక కార్తీక మాసం అవ్వడంతో మేము కూడా ఒత్తులు వెలిగిస్తున్నాము. మా అమ్మ, నేను, మా కాలనీ వాళ్ళు ఇక్కడ కూర్చొని ఒత్తులు వెలిగిస్తున్నాము. బుగ్గ రామేశ్వరిని ఆలయం ప్రశాంత వాతావరణంలో విలసిల్లుతోంది. ముఖమండపం, అంతరాలయము, గర్భాలయము అనే మూడు భాగాలుగా నిర్మించబడి ప్రాచీన నిర్మాణాలను స్పష్టంగా కనిపిస్తున్నాయి. గర్భగుడిలో రామలింగేశ్వరుడు కొలువు తీరి ఉంటాడు. శ్రీ స్వామివారు ఎడమవైపు ఉపాలయంలో శ్రీ భవానీమాత నిండైన మూర్తితో భక్తులను కరుణిస్తూ దర్శనమిస్తుంది. ఇక్కడ ఒక కోనేరు సహజ సిద్ధంగా భూమి నిండికి ఉబికి వచ్చిన నీటి ఊట బుగ్గ వలన ఏర్పడి నీరు కాలువలా ప్రహ ప్రహ ప్రవహించడం వల్ల ఈ ప్రదేశానికి కాలువ బుగ్గ అని పేరు వచ్చింది. మీలో ఎంతమందికి కాలువ బుగ్గ గురించి తెలుసో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. చూడండి, ఇక్కడ నేను ధ్వజస్తంభం ఉంది కదా, అక్కడ దీపాలను వెలిగిస్తున్నాను. స్వామివారకు చూడండి, దీపాలను చూపిస్తూ అక్కడ ధ్వజస్తంభం దగ్గర కూడా హారతి చూపిస్తూ, ఇక్కడ మండపం దగ్గర కూడా చూపిస్తూ కింద ముగ్గు వేసిన స్థలంలో నేను దీపాలను పెడుతున్నాను. ఇలాగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు, అలాగే లింగానికి సంబంధించిన దీపాలను కూడా తీసుకొని వచ్చామండి. ఒత్తులను అన్నిటికీ నానేసుకొని ఇంటి దగ్గరే వచ్చాము. చివరి రోజు కార్తీక మాసం చివరి రోజు కావడంతో భక్తులు కూడా చాలామంది వచ్చారండి. చాలా సందడిగా గుడిలో చాలా బాగా ఉంది. ఇప్పుడు మీరందరూ చూస్తూ ఉన్నారా? మీరు ఎంతమంది ఈ కార్తీక మాసంలో ఏ ఏ గుళ్ళకు వెళ్ళారో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి.
చాలామంది ఇక్కడ దీపాలు వెలిగిస్తూ చీరలు చూసుకోవడం లేదు. ఇదే చూడండి కోనేటి. ఇప్పుడు మనము కోనేటి దగ్గరికి వెళ్తున్నాం. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి కోనేరు. ఇక్కడ సై సైడ్కి బుగ్గరామేశ్వర స్వామికి సహజసిద్ధంగా ఒక కోనేరు ఉంది. ఇదేనండి ఈ ఈ కోనేరు భూమి నుండి ఉబికి వచ్చిన నీటితో ఊట బుగ్గ వలన ఏర్పడిన నీరు కాలువలాగా ప్రవహించడం వలన ఈ ప్రదేశానికి కాలువ బుగ్గ అని పేరు వచ్చింది. ఇక్కడ మేమందరము నీళ్ళల్లో దీపాలు కూడా వదిలేసామండి. చక్కగా ఇక్కడ కూడా శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి కూడా దీపాలను వెలిగిస్తూ ఉన్నాము. ఇక్కడ కోనేరులో నీరు అత్యంత శుభ్రంగా పారదర్శకంగా ఉంటుంది. అక్కడి నుంచి వెలుపలికి వస్తే కోనేటి మధ్యలో బుగ్గరామేశ్వరుడు కొలువు తీరి ఉన్నాడు. అందంగా నిర్మించిన మెట్ల కోనేటి మధ్యలో శివలింగం, ఆ శివలింగం శిరస్సు నుండి పైకి ఉబికి వచ్చే నీటి ధారను మనం స్పష్టంగా చూడవచ్చు. ఇది ఒక అద్భుతమైన దృశ్యాన్ని ఆవిష్కరిస్తుంది. చూడండి, ఇక్కడ పక్కనకు వెనక కోనేటి కనిపిస్తుంది కదా, అదేనండి కోనేరు. ఇక్కడ ఆదివారం కావడంతో, అమావాస్య కావడంతో విపరీతమైన భక్తజనంతో ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి కూడా అందరూ భక్తులు దీపాలు వెలిగిస్తూ కొబ్బరికాయలు కొడుతూ ఉన్నారు. ఇది చి చిన్న లింగం చూడండి. ఈ ఈ లింగాన్ని ప్రతిష్ఠించినాడు పరశురాముడు కాశీలింగం నుంచి. ఇక్కడ చూడండి అందరు భక్తులు లైన్లో నిలబడ్డారు. మనం దర్శనం చేసుకొని మళ్ళీ కొమ్ము చెరువు ఆంజనేయ స్వామికి బయలుదేరుతున్నాము ఆటోలో. ఈ ఈ గుడి సమాప్తం అయిపోయిందండి బుగ్గరామేశ్వరము. ఇప్పుడు మనము ఆటోలో కొమ్ము చెరువు ఆంజనేయ స్వామికి వెళ్తున్నాం. చూడండి, ఎంతోమంది కొమ్ము చెరువు ఆంజనేయ స్వామికి స్కూల్ బస్సులలో, అలాగే కార్లుల్లో, ఆటోలుల్లో అసలైతే ఇసుక వేస్తే రాలనంత జనము ఉన్నారు. ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది. కొమ్ము చెరువు ఆంజనేయ స్వామికి అమావాస్య రోజు పూజ చేస్తే, అక్కడ నిద్రిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయట. చూడండి, దాదాపు ఒక కిలోమీటరు రెండు కిలోమీటరు దూరంలో వెహికల్స్ని ఆపేశారు. అక్కడి నుంచి మేము నడుచుకుంటూ గుడిలోకి వెళ్తున్నామండి. చాలా ఇదిగా ఉంది. ఎంత దూరం అంటే మళ్ళీ ఇంకా నడవలేమని చెప్పేసి ఆయన మళ్ళీ దగ్గరికి కొద్దిగా పర్మిషన్ తీసుకొని వెళ్దామని వెనక్కి వచ్చేసాడు. కానీ పర్మిషన్ ఇవ్వలేదండి. అలాగే ఇంకా వెనక్కి వచ్చేసి మళ్ళీ అక్కడి నుంచి మేము వచ్చేసామన్నట్టు. గుడిలోకి వెళ్దామని చెప్పేసి మళ్ళీ అదే సేమ్ ప్లేస్లో బుగ్గరామేశ్వర స్వామి టెంపుల్ నుంచి మనకు ఇక్కడ కొమ్ము చెరువు ఆంజనేయ స్వామి దేవస్థానం అని ఉంది చూడండి. ఇక్కడ నుంచి గుడిలోకి ఎంట్రన్స్ ముందర ఎంత బాగా పెట్టారో షాపింగ్స్ అయితే అక్కడికి వచ్చే వాళ్ళకి గాజులు, అలాగే పూలదండలు, టెంకాయలు, మరి తర్వాత చెరుకు గడలు, బొమ్మలు ఇవన్నీ చూడండి. ఆంజనేయ స్వామి దగ్గర చాలా పెట్టారు. ఇక్కడ ఈ కొమ్ము చెరువు ఆంజనేయ స్వామి దేవాలయము కర్నూలు జిల్లా నుండి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. కొమ్ము చెరువు ఆంజనేయ స్వామి దేవాలయం ప్రతి అమావాస్యకు ప్రత్యేక పూజలు జరుగుతాయి. అమావాస్య రోజు ఇక్కడ పూజ చేస్తే, నిద్రిస్తే అనుకున్న కోరికలు నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. సుమారు ఈ గుడి ఐదు వందల సంవత్సరాల కిందట కొలువై ఉంది. కానీ పదిహేడు వందల సంవత్సరాల నుంచి ప్రాచుర్యంలోకి వచ్చింది. చూడండి, ఇదే శ్రీ కొమ్ము చెరువు ఆంజనేయ స్వామి దేవస్థానము అని ఎంట్రన్స్. ఇప్పుడు మనకు గుడిలోకి అడుగు పెడదాము. ఇక్కడ పూజలు చేస్తే, నిద్రిస్తే అనుకున్న కోరిక నెరవేరుతుంది. చూడండి, ఈ గుడిలో ఎంతో విశాలమైన ప్రాంగణముతోని అందరూ అమావాస్య కావడంతో ఇక్కడ చూడండి బెడ్షీట్లు తెచ్చుకొని కింద అందరూ వేసుకొని ముందే స్థలాలు ఆపుకుంటారు అన్నట్టు పడుకోవడానికి. రాత్రికి రాత్రి అయ్యేసరికి ఇక్కడైతే అసలు కూర్చోడానికి కూడా, కనీసం నిల్చోడానికి కూడా స్థలం ఉండదు. అంతమంది భక్తులు ఈ కొమ్ము చెరువు ఆంజనేయ స్వామికి వస్తారు. ఇక్కడ కొమ్ము చెరువు ఆంజనేయ స్వామికి ఫేమస్ ఏంటంటే పదకొండు అమావాస్యలు, అంటే ప్రతి నెలకు ఒక అమావాస్య వస్తుంది కదా, మనము ఇట్లా పదకొండు అమావాస్యలు ఈ స్వామి దగ్గర కోరుకొని, ఏదైనా కోరిక కోరుకొని పూజ చేసి, అలాగే ఇక్కడ నిద్రిస్తే మనకు ఐదారు అమావాస్యల లోపే మన కోరిక నెరవేరుతుందని అంటారు. మీలో ఎంతమందికి ఈ కొమ్ము చెరువు ఆంజనేయ స్వామి గురించి తెలుసో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలి తెలియజేయండి. మీకు ఇంకొకటి చెప్తాను చూడండి. ఈ ఆంజనేయ స్వామి దక్షిణ ముఖంగా ఉంటాడు. ఇక్కడ ఒక పుట్ట ఉంటుంది. ఇదే చూడండి పెద్ద పుట్ట. ఈ దేవాలయంలో ఇక్కడ ఒక పెద్ద పుట్ట కొలువై ఉంది. ఇక్కడ సంతానం లేని వారికి పాలు పోసి కోరిక కోరుకుంటే అది నెరవేరుతుంది. ఇక్కడ కొలువైన ఆంజనేయ స్వామి కోరికలు తీర్చే కొమ్ము ఆంజనేయ స్వామిగా, కొమ్ము చెరువు ఆంజనేయ స్వామిగా పేరు వచ్చింది. ఇదేనండి, చూస్తున్నారా? ఇది పెద్ద పుట్ట అన్నట్టు. ఇక్కడ పాలు పోసి ఇక్కడ మనము కోరుకుంటే ఏదైనా సంతానం లేని వాళ్ళకి తప్పకుండా సంతానం కలుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామిగా ఇక్కడ ప్రతిష్ఠించారండి. పెద్ద నాగుల పుట్ట, నాగుంపాము ఉంటుంది. ఇక్కడ ఉన్న చెట్టుకు మనం ఏదైనా కోరుకొని ముడుపు కడితే తప్పకుండా నెరవేరుతుంది. ఇక్కడ వీడియో తీయలేదు కానీ నేను సెల్ ఫోన్ ఆన్ చేసుకొని <laughs> సరిగా తీయలేదండి, అలాగే మీ కొరకు తీశాను. చూడండి ఎలా ఉన్నాడో. పెద్ద పుట్టలో పాము పడిగలతోని, ఐదు పడిగలతోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చూడండి ఎంత బాగున్నాడో. సుమారు ఏడు పడగలతోని ఉన్నాడు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
ఇక్కడ ఆంజనేయ స్వామి శంకుచక్రాలతో సిగముడితో దర్శనమిచ్చే కొమ్ము చెరువు ఆంజనేయ స్వామిగా ఇక్కడ సీతారాములు కూడా ఉంటారు. ఇక్కడ రామాలయం, శివాలయం కూడా ఉన్నాయి. ఇక్కడ ఆంజనేయ స్వామి వారిని దక్షిణముఖంగా ఉంటాడు కనుక కొమ్ము చెరువు ఆంజనేయ స్వామిగా పిలుస్తారు. నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది. మేము కూడా అన్నదానం చేసి ఇక్కడ అన్నదానానికి కూడా కొంత డబ్బునైతే ఇచ్చామండి. ప్రతి అమావాస్యకి ఇలాగా భోజనాలు పెడుతూ ఉంటారు. చాలామంది భక్తులు అన్నదానం దగ్గరకు వచ్చి ప్రసాదం స్వీకరించి మళ్ళీ వెళ్తూ ఉంటారండి. ఇక్కడ చూడండి ఎంతమంది చేపలు వేసుకున్నారో రాత్రికి పడుకోవడానికి. అమావాస్య కావడంతో రద్దీగా భక్తులతో ఈ ఆలయం ప్రాంగణం అంతా నిండిపోయి ఉంది. రాత్రి అయ్యేసరికి అస్సలు నిల్చోడానికి కూడా టైం ఉండదండి. మీలో ఎంతమందికి కొమ్ము చెరువు ఆంజనేయ స్వామి గుడి తెలుసో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. మేము వస్తూ వస్తూ చెరుకు గడలు తీసుకొని వచ్చాము. అలాగే అక్కడ కొన్ని పండ్లు కూడా తీసుకొని వచ్చాము. ఈ వీడియో మీకు ఎంతో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేస్తే నాకు ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. తప్పకుండా లైక్స్ ఇస్తారని అనుకుంటున్నానండి. ఈ అబ్బాయి చూడండి, చెరుకులు టకా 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 అని కొడవలితోని ఎలాగ కట్ చేస్తూ ఉన్నాడు. భలే సందడిగా మాట్లాడుతూ భలే అందరికీ యాభై రూపాయలకు రెండు చెరుకులు ఇచ్చాడండి. మేము కూడా కట్ చేసుకొని వాటిని పట్టుకుంటూ నడుచుకుంటూ ఇంటికి బయలుదేరుతున్నాము. ఇక్కడైతే నాకు బొమ్మలు భలే నచ్చేసాయి. మీకు చూపిస్తాను చూడండి ఎంత బాగున్నాయో ఈ బొమ్మలు అయితే. ఎంత వన్ ఫిఫ్టీయో ఏమో చెప్పింది, హండ్రెడ్కి అడిగాను, ఇవ్వలేదు. భలే ఉన్నాయి కదండి. వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతోని మీ ముందు ఉంటాను. Bye. Please subscribe my channel. మీలో ఎంతమందికి ఈ కొమ్ము చెరువు ఆంజనేయ స్వామి అలాగే బుగ్గ రామేశ్వర స్వామి దేవాలయం నచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా ఇవన్నీ చూసుకొని పండ్లు తినుకుంటే మళ్ళీ మనము ఆటోలో ఇంటికి బయలుదేరాము. ఓకేనా? బాయ్. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. Thank you for watching. Please.